ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రముఖులు, యూటీఎఫ్ నాయకులు, మాస్టర్స్ అందరికీ, అలాగే తల్లిదండ్రులకి, స్టూడెంట్స్ కూడా అందరికీ కూడా నమస్కారాలు, స్టూడెంట్స్కి ఆశీర్వాదాలు. ప్రతి సంవత్సరం నేను పెట్టే విధంగానే ఈ సంవత్సరం కూడా ఈ చిత్రకళ శిక్షణ తరగతులు పెట్టడం జరిగింది. ఇది ఉచిత శిక్షణ, 10 రోజుల పాటు. నేనేమైతే నేర్చుకున్నానో, నేనేమైతే సాధించానో మన వినుకొండ ప్రాంతంలో ఉన్నవారు కూడా సాధించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో చిత్రకళ నేర్చుకుంటే ఏమొస్తుంది అనేదాన్ని ఒక రకంగా చెప్పాలంటే దీని గవర్నమెంటే బాధ్యులు. ఏ గవర్నమెంట్ వచ్చినా చిత్రకారుల్ని ప్రోత్సహించకపోవటం, డ్రాయింగ్ మాస్టర్ పోస్టులు తీసేయడం వల్ల చిత్రకళకు విలువ లేకుండా పోయింది. అయినా నాలాంటి చిత్రకారులు అక్కడక్కడ ఉన్నారు కాబట్టి ఇంకా చిత్రకళ బతికించుకుంటూ ఉన్నాం, 10 మందికి నేర్పిస్తూ ఉన్నాం. మీరు బైపీసీ తీసుకున్నప్పుడు అక్కడ నుంచి మీకు స్టార్ట్ అవుద్ది అసలు చిత్రకళ వల్ల ఉండే ఉపయోగం ఏంటో. డయాగ్రామ్స్ గీయాలంటే ఎంత కష్టపడుతుంటారు. నా దగ్గరికి చాలామంది బొమ్మల కోసం వస్తే చాలా విచిత్రమైన విషయం ఏంటంటే జాతీయ జెండా కూడా గీసుకోలేని స్థితిలో ఉన్నది మన ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో చాలామందికి జాతీయ జెండా ఒక కర్ర, ఒక గుడ్డ కూడా గీయలేని పరిస్థితుల్లో ఆర్టిస్టుల దగ్గరికి వచ్చా ఎంతో కొంత ఇస్తాను తీసుకుని రా అనే పరిస్థితికి వచ్చారు. అది ఎంత శోచనీయంగా ఉంది. మేము ఒకటే పట్టుబట్టాను, పిల్లలకి అందరికీ కూడా మేము వేసిన బొమ్మలు చేరాలి, పాఠాలు చేరాలనే ఉద్దేశంతో నేను ఇప్పుడు దాదాపు 20 ఏళ్ల నుంచి ఇక్కడ జరిగిస్తూ ఉన్నాను. చాలామంది నేర్చుకుంటున్నారు, వెళతా ఉన్నారు. కొన్ని అనుభవాలు మీకు చెప్పడం జరిగింది. మరలా మరి వ్యూ న్యూస్ వారు మనకి ఆ వ్యూస్ కోసం వచ్చారు. ఈ న్యూస్లో మనం ఉన్నామంటే 10 మందికి తెలుస్తుంది, దీని విలువ అర్థం అవుతుందని వారు రావటం జరిగింది. అందుకని మళ్ళీ స్టార్ట్ చేసి, అది లేకపోతే ఏం లేదు, మళ్ళీ చెప్పాలని కాదు ఉద్దేశం, కవర్ చేయటం కోసమే. కాబట్టి నాకున్నటువంటి వాటిని మీకు నేర్పుతాను. మీకు చిన్న పిల్లలకి చెప్పినట్టు చెప్తాను, నేను చిన్న పిల్లలు అయిపోతా, అవసరమైతే కింద అయినా కూర్చొని హ్యాపీగా చెప్తా. మీరు ప్రతి వాళ్ళు క్షుణ్ణంగా నేర్చుకోవాలి. నేను ప్రతి ఎవరి అంటే ఏ స్టూడెంట్ని కూడా నేను గుర్తుపట్టి చెప్తా, పిలుస్తాను, వాళ్ళ చేత చేయిస్తా. ఇదే కాదు, ఈ 10 రోజుల్లో మీకు ఒక పండగ. ఇది ఒక రకంగా బయట చిత్రకళ పండుగను పెట్టాల్సింది, మీకే అర్థం అవుతుంది. రోజుకో పాఠం, పాఠం మీరేం నేర్చుకున్నారు, మీరు ఎలా చేస్తారనేది నేను చూస్తాం. ఈ 10 రోజులు నేర్చుకున్న దానిలో నుంచి మీరు బెస్ట్ తీసుకొని ఎవరైతే బాగా వేశారో వాళ్ళు 5గురిని సెలెక్ట్ చేసి 5గురికి ప్రైజులు ఇస్తాం. ఇక మీ ఇష్టం, మీరు ఎలా నేర్చుకుంటారు, ఎలా గీస్తారో మీ ఇష్టం. పిల్లలైనా పెద్దలైనా సరే అందరికీ పోటీ ఉంది. మీ కాంపిటీషన్ అంటే కదా బాగా ఉత్సాహంగా ఉంటారు కదా కాంపిటీషన్ అంటే కదా, అందుకని కాంపిటీషన్ పెట్టాం. ఏం ప్రైజులు ఇస్తున్నామో చెప్పం, కానీ ఈ ప్రైజులు ఇచ్చేది ఎవరో తెలిసినా నాగేంద్రుడు మాస్టర్ గారే. ఒకసారి వారు చప్పట్లు కొట్టి అభినందించిన వారు ఎంత గొప్ప మనసున్నవారండి. లాస్ట్లో ఎలాంటి ప్రైజ్ అనేది నేను చెప్పం, అది ఆ చప్పట్లు అట్లా మోగుతూ ఉండాలి. అంత మంచి మనసున్న మాస్టర్ గారు ఈరోజు మాకు రావడం చాలా సంతోషం. మరి
తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ మంచి పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మీరంతా కూడా ఖచ్చితంగా ఉపయోగించుకొని భవిష్యత్తులో అలాంటి బొమ్మలు వేసిన మంచి మంచి చిత్ర కళాకారులు కావాలని కోరుకుంటున్నాము. అలాగే గతంలో మేము చెప్పా ఇందాకే, నాకు కూడా మంచి కళ ఒకటి ఉండేది. ఆ కళ నెరవేర్చుకోలేకపోవడానికి కారణం ఏంటంటే బొమ్మలు వేయడం రాకపోవడం, చిన్న చిన్న బొమ్మలు వేయడం రాకపోవడం వల్ల, మాకు డ్రాయింగ్ టీచర్ లేకపోవడం వల్ల ఈ డాక్టర్ కావాలనేటటువంటి నా ఉద్దేశాన్ని మధ్యలోనే విరమించుకొని టీచర్గా రావడం జరిగింది. మీలో కూడా చాలామందికి ఉంటుంది ఆ కోరిక. కాబట్టి ఆ కోరిక నెరవేరాలంటే ఏం చేయాలి? బొమ్మలు వేయడం బాగా నేర్చుకోవాలి. అలాగే ఇంకోటి సంపాదన చెప్పాను ఇందాక, సార్ ఏం సంపాదించుకోలేదు ఇంతవరకు. కానీ నేను ఎప్పుడో 12-14 సంవత్సరాల క్రితము ఒక ఎగ్జిబిషన్ పెడితే ఆ ఎగ్జిబిషన్లో ఒక బొమ్మ కొన్నా. ఆ బొమ్మ విలువ ఎంత అంటే 5,000 అప్పుడు, ఇప్పుడు 25,000 అవుతుంది అన్నమాట. అంటే ఒక్క బొమ్మ వేస్తే ఆ బొమ్మ విలువ ఎంత? 25,000 నుంచి 50,000 లక్షలు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీకు సంపాదన కావాలన్నా కూడా మంచి చిత్రకారులు అయితే డబ్బులు సంపాదించుకోవచ్చు, మంచి చిత్రకారులు అయితే మంచి మంచి చదువులు చదువుకోవచ్చు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరంతా కూడా నేర్చుకొని విజయవంతం చేయగలని కోరుతున్నాను.
ఈ కార్యక్రమం పూర్తిగా ఆయన మనస్ఫూర్తిగా మీకు అందరికి కూడా ఉపయోగపడాలని నిర్వహించే కార్యక్రమం. లేకపోతే ఇదే కార్యక్రమాన్ని కార్పొరేట్ వాళ్ళు అయితే ఒక ఏసీ గదిలో పెట్టి ఏంటి ఒక్కొక్క పిల్లవాడి దగ్గర 5,000 వసూలు చేసేవాళ్ళు ఈజీగా. నేను కార్యక్రమం చూడగానే వాట్సాప్లో 500 అని ఉంది, సార్ ఫీజు ఎంత అని అడిగా, 500 అండి అన్నారు. సో దాని విలువ తెలిసిన వాళ్ళకైతే ఇంకొక మాట కూడా అడిగా, ఏమడిగారంటే జస్టిస్ గారు మీరు చెప్తున్నారా మీ అసిస్టెంట్ చెప్తున్నారా అని అడిగా. లేదండి నేనే చెప్తున్నాను అన్నారు. అంటే ఇక్కడ వాస్తవంగా ఆయన స్థితికి, ఆయన పరిస్థితికి, ఆయన ఉన్నటువంటి ఈ యొక్క కళారంగంలో ఎదిగినటువంటి స్థితికి ఆయన చెప్పాల్సిన అవసరం లేదు జస్టిస్ గారు. కానీ మీ అందరి కోసం ఎంత ఎదిగినా కానీ ఒదగాలనేటువంటి ఒకే ఒక లక్ష్యం, అలాగే మన చుట్టుపక్కల ఉన్నటువంటి మన పిల్లలకి నాకు తెలిసినటువంటి విద్య అందించాలంటే ఒకే ఒక ఆతృత తప్ప నాకు ఇందులో ఏది కనపడలా. కాబట్టి ఆ సార్ విలువ తెలిసిన వాళ్ళైతే చక్కగా మీకు ఒక మంచి సదావకాశం. నేను చూడగానే మా పాపని ఇక్కడ మనం గమనిస్తే పిల్లల పేరెంట్స్ కూడా నిజంగా మీకు కూడా నా కృతజ్ఞతలు అండి. ఎందుకంటే ఇవాళ పిల్లలు ఒక నిమిషం టైం దొరకగానే వెంటనే సెల్ తీసుకొని వాట్సాప్లో ఏదో ఒకటి చేస్తా ఉన్నటువంటి సమయంలో మీరు పిల్లల్ని ప్రోత్సహించి ఇక్కడ తీసుకొచ్చారు. ఇది ఒక మంచి, మరి వాస్తవంగా అయితే చిత్రకళ ఒక ఏ ఆర్ట్ అయినా కానీ చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు లైఫ్లో. ఎందుకంటే పిల్లలు కార్పొరేట్ జీవితాన్ని అలవాటు పడిపోయారు స్టడీస్లో. ఒక అంటే చదువు అంటే కేవలం మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇదేనా చదువు? ఇంకా ఇంతకు మించి చదువు లేదా? మేము చదువుకున్నాం. మా రోజుల్లో SCPW అని ఉండేది, ఆర్ట్. తర్వాత మా రోజుల్లో మరి ఆటలకి మంచి ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు, మ్యూజిక్కి మంచి ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు. ఇవాళ అసలు అవి లేనే లేవు ఎక్కడ కూడా. సో కాబట్టి it is one of the best opportunity for you. ఇది ఒక మంచి గొప్ప అవకాశం మీకు. జస్టిస్ గారు లాంటి వాళ్ళు, మరి ఆయన ఎంత ఇది, మరి ఎంత అవసరం లేదు నాకు తెలిసి, నేను ఎంత నేర్పించాలి చేయాలన్న అవసరం కూడా లేదు. కానీ సారు మరి మన కోసం, మీ పిల్ల మన వినుకొండలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల కోసం ఈ యొక్క గొప్ప అవకాశం ఏర్పాటు చేశారు. కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యాజ్ ఏ పేరెంట్ గా నేను కూడా మా పాపను తీసుకొచ్చాను. సో కాబట్టి అందరం కూడా మరి అదేవిధంగా నాగేంద్ర మాస్టర్ గారు, రవి గారు, సారు, రెడ్డి గారు, తర్వాత సూరి గారు, అందరు కోఆపరేషన్. సో యూటీఎఫ్ అంటే వాస్తవంగా రవి గారు చెప్పినట్టుగా యూటీఎఫ్ అనేది కేవలం టీచర్ సంబంధించినటువంటి కాదు, సమాజానికి సంబంధించింది. సమాజంలో ఎన్నోటువంటి కష్టాలకి, రుగ్మతలకి, సమస్యలకి ఎన్నో రకాలుగా అది ఆదుకుంది, అది అవకాశాన్ని ఇచ్చింది. కాబట్టి మరి యూటీఎఫ్ కూడా మేము అందరం కూడా రుణపడి ఉంటామని, అదేవిధంగా మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుని చక్కగా మంచిగా, ఆ సార్ అంటున్నాడు 10 రోజుల్లో మారుస్తాను అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మారుస్తారు మిమ్మల్ని. సో కాస్త మీరు కూడా కాస్త కాన్సన్ట్రేషన్ గా ఉండండి. ఒక గంట గంటన్నర కాబట్టి అందరూ కూడా నేర్చుకోవాలని ఆకాంక్షిస్తూ పేరెంట్స్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే వాళ్ళ ఉన్న పేరెంట్స్ పరిస్థితులు చాలా బాగా నిస్సహాయ స్థితిలో ఉన్నారు. ఎందుకంటే సెల్ ఇవ్వలేము, వాడే సెల్ లాక్కుంటున్నాడు, సెల్ చూస్తున్నాడు. ఇది దారుణ పరిస్థితి. అది తప్పించడానికి పిల్లల్ని తీసుకొచ్చారు కాబట్టి సో మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you very much. Thank you.
Sirs అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. పేరెంట్స్కి నమస్కారాలు, పిల్లలందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. సార్ వాళ్ళందరూ చాలా విషయాలు చెప్పారు, ఇంకా ఎన్నో విషయాలు చెప్పాలి ఉంటాయి. కానీ ముఖ్యంగా పిల్లల కోసం చెప్తుంది ఏంటంటేనమ్మా, వెళ్ళగానే మీరు చూస్తుంది సెల్ ఫోన్ చాలా వరకు. కాబట్టి ఈ 10 రోజుల్లో సెల్ ఫోన్కి కొంచెం రెస్ట్ వస్తుంది, మీ మైండ్కి కొంచెం పని వస్తుంది. ఓకే కదా? సార్ వాళ్ళు చెప్పినట్టు ఈ చిత్రకళ రావాలంటే ఖచ్చితంగా మీకు ఉండాల్సింది ఏకాగ్రత. ఏమ్మా, ఇది చదువులో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. చిన్నపిల్లలు కూడా ఉన్నారు కాబట్టి నేను టీచర్గా ఫస్ట్ నేను పిల్లలకి ప్రయారిటీ ఇచ్చేది రైటింగ్కి. ఫస్ట్ నుండి కూడా నేను ఖచ్చితంగా గుడ్ హ్యాండ్ రైటింగ్ అనేది మెయింటైన్ చేస్తాను. మా క్లాస్లో చిన్న అక్షరం తప్పు రాసినా కానీ పనిష్ చేస్తాను అనమాట. కాబట్టి చిన్నపిల్లలకి అక్షరాలు రాయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది.
కొంచెం మీకు ఇప్పుడు బుక్స్లో ఖచ్చితంగా ప్రతి పిల్లలకు కూడా ప్రతి లెసన్ వెనకాల డ్రాయింగ్ ఉంది మా. ప్రతి లెసన్ వెనకాల ఒక చిన్న డ్రాయింగ్ ఉంది, కలరింగ్ ఉంది. సో మీకు ఇప్పటి నుండే డ్రాయింగ్ స్కిల్ మీకు పెరుగుతుంది. ఇక్కడ నేర్చుకున్నది మీకు ఇంకా ఉపయోగపడుతుంది. అక్కడ టీచర్స్కి అందరికీ డ్రాయింగ్ అనే స్కిల్ ఉండకపోవచ్చు. కరెక్ట్గా మీరు ఇక్కడ బాగా నేర్చుకుంటే ఖచ్చితంగా మీకు డ్రాయింగ్లో మీకు ఖచ్చితంగా మీకు మంచి మార్క్స్ వస్తాయి. ప్రతి క్లాస్కు ఉన్నాయి, అన్ని క్లాసెస్కి డ్రాయింగ్ ఉంది. అలాగే కాకుండా మీకు సైన్స్లోనే డ్రాయింగ్ కాదు, మ్యాథ్స్లో గ్రాఫ్స్ ఉన్నాయి. అలాగే మ్యాథ్స్లో జామెట్రీ ఉంది కదా. ఇంజనీరింగ్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఇంజనీరింగ్ మెకానిక్స్ ఉంది, డ్రాయింగ్ ఉంది. మీకు అవన్నీ కావాలంటే ఖచ్చితంగా మీకు కావాల్సిందే. ఓన్లీ లైన్సే కాదు, లైన్ కూడా డ్రాయింగ్ ప్రకారమే గీయాలి. ఎలా పడితే అలా గీస్తే మీకు డ్రాయింగ్ అవ్వదు అది. సో మీకు స్టడీలో ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది మీకు. అందువల్ల మీరు ఈ 10 రోజుల్ని చక్కగా ఉపయోగించుకోండి. ఫస్ట్ స్టార్టింగ్ డే మీ నైపుణ్యత ఎలా ఉన్నది, ఈ 10 డేస్ అయిపోయిన తర్వాత మీకు మీరే చివరి రోజు చెప్పాలి, మేము ఇలా ఉన్నాము, ఇప్పుడు ఇలా దీనిలో ఉన్న నైపుణ్యాలు తెలుసుకున్నాం అనేది మీ దగ్గర నుంచి మార్పు రావాలని కోరుకుంటున్నాను. పేరెంట్స్కి కూడా ఏంటంటేనండి, ఇది ఓన్లీ డ్రాయింగ్ స్కిల్ అనేది కాదు, మీ పిల్లల్లో వేరే క్వాలిటీస్ కూడా ఉండొచ్చు, వాటిని కూడా డెవలప్ చేసుకుంటున్నారు చాలామంది పేరెంట్స్. వాళ్ళకి డాన్సింగ్ ఉందా లేకపోతే సింగింగ్ ఉందా అనేది కూడా పిల్లలకి మీరు నేర్పించుకుంటే చాలా మంచిది. పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది, వాళ్ళకి కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఒక్క చదువు వల్లే సాటిస్ఫాక్షన్ కాదు, ఈ కో కరికులర్ యాక్టివిటీస్ ఉండడం వల్ల పేరెంట్స్కి కూడా మా పిల్లల్లో ఒక ఈ యాక్టివిటీ ఉంది, దానివల్ల గుర్తింపు వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది, మీకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. చదువు ఒక్కటే కాదు కదా, కెరీర్ అనేది మీరు మన టీవీలో చూస్తున్నాం, చాలామంది సింగర్స్ ఉన్నారు, ఇంత చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి డాన్సర్స్ ఉన్నారు, ఇంకా వేరే వేరే యాక్టివిటీస్ ఉన్నారు. నేను నిన్న ఒక చిన్న వీడియో చూస్తుంటే మార్షల్ ఆర్ట్స్ జపాన్ పిల్లలు, ఇంత చిన్న పిల్లలు మార్షల్ ఆర్ట్స్ ఎంత ఫాస్ట్గా చేస్తున్నారంటే వాళ్ళకి కంపల్సరీ అంట అది మార్షల్ ఆర్ట్స్ అనేది. సో మనం కూడా అలాగే ఏదో ఒక దానిలో చదువుతో పాటు ఉంటే మీకు ఫ్యూచర్ బాగుంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే పేరెంట్స్కి కూడా ఏంటంటేనండి, ఒక చిన్న యాక్టివిటీ పిల్లల్లో వచ్చినప్పుడు మీరు ఎంకరేజ్ చేయాలి. మీరు బాగా పొగిడేశారనుకోండి వాళ్ళు ముందుకెళ్ళలేరు. బాగా పొగిడేసే ఇంతకంటే మా వాడికంటే చేసేవాళ్ళు లేరండి అన్నారనుకోండి, పిల్లలు ముందుకెళ్ళలేరు. వాళ్ళ ముందు అమ్మ బాగా చేసావు, ఇంకొంచెం బాగా చేయాలి అనాలి. బయట పెద్దల ముందు మనం పొగుడుకోవాలి మన పిల్లల్ని, అప్పుడు మీ పిల్లలు షైన్ అవుతారు అని నా అభిప్రాయం. ఎందుకంటే నేను చాలా మంది సార్ దగ్గరికి వచ్చి మాట్లాడుతుంటే నేను వింటూ ఉంటాను అనమాట. తర్వాత ఆర్టిస్టులు కూడా నేను చాలా మందిని చూస్తూ ఉంటాను, చాలా ప్రోగ్రామ్స్కి వెళ్ళాను, చూసినప్పుడు చాలా వేరియేషన్ ఉంటుంది అనమాట. ఇది ప్రాక్టీస్ వల్లే వస్తుంది. సార్ 40 years of practice వల్ల ఈ స్థాయికి రాగలిగారు మనం. కాబట్టి ప్రాక్టీస్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉండాలి. ఇది మీరు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. పేరెంట్స్కి, పెద్దలకి, అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. మీడియా వారికి కూడా ధన్యవాదాలు.
ఈరోజు ఏప్రిల్ 28వ తేదీ Doctor justice sir, జెస్టిస్ ఆర్ట్ అకాడమీ వారు యూటీఎఫ్ ఆధ్వర్యంలో వేసవి శిక్షణా తరగతులు 10 రోజుల పాటు చక్కగా విద్యార్థిని విద్యార్థులకు చిత్రకళలో నైపుణ్యాలను నేర్పించాలని సారు ఒక మంచి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నారు. ఇలాంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని చక్కగా చిత్రకళలో మెలకువలని నేర్చుకొని మరి పోటీపడి రాణించి మరి బహుమతులు పొందాలని, మరి ఏకాగ్రతతో బొమ్మలు చక్కగా నేర్చుకొని 10 రోజులు చక్కగా మీరు బొమ్మల్లో మెలకువలు నేర్చుకొని చక్కగా విజయపద నడవాలని అవకాశం ఇచ్చిన జస్టిస్ సార్ గారికి, అలానే వేదిక మీద ఉన్న జస్టిస్ బ్యూలా మేడం గారికి, నాగేంద్ర మాస్టర్ గారికి, రవి మాస్టర్ గారికి, అందరికీ పేరెంట్స్, స్టూడెంట్స్ అందరికీ వినమ్రతతో నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన జస్టిస్ సార్కి ధన్యవాదాలు అర్పించుకుంటూ thank you అని అన్నారు.
వేదికను అలంకరించిన పెద్దలకి అలాగే జస్టిస్ దంపతులకి ముందుగా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. చిన్నారులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ తరఫున ఆశీస్సులు తెలియజేస్తున్నాను. డ్రాయింగ్ అనేది ఒక కళ, అవునా? ఎందుకంటే డ్రాయింగ్ వేయాలంటే మీ మనసు ఫస్ట్ స్థిరంగా ఉండాలి. ఎవరి మనసు అయితే స్థిరంగా ఉంటుందో వాళ్ళే చక్కగా బొమ్మలు గీయగలుగుతారు, అవునా కదా? ఎవరైతే బాగా బొమ్మలు గీస్తారో రేపు డాక్టర్ అయ్యాక మీరు ఆపరేషన్ చేయాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, మనసు స్థిరంగా ఉండాలి. మనసు గజిబిజిగా ఉందనుకోండి, సగం కట్ చేశాక డౌట్ వస్తుంది మీకు, ఏం చేయాలి దీన్ని, అవునా కదా? సో అందుకనే మనసు స్థిరంగా ఉంటేనే జీవితంలో ఏ లక్ష్యాన్నైనా సాధించడానికి అవకాశం ఉంటుంది. ఎవరి మనసు అయితే స్థిరంగా ఉంటుందో వాళ్ళు చక్కగా బొమ్మలు గీయగలుగుతారు. అది సైన్స్ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు. మీ ఏ రంగంలో అయినా ముందుకెళ్ళాలంటే ఫస్ట్ ఏముండాలి? మీ మనసు స్థిరంగా ఉండాలి, లక్ష్యం స్పష్టంగా మీకు కనిపించాలి, అంతే కదా? మనం బొమ్మ గీయాలనుకోండి, ఆ బొమ్మ ముందు మనసులో ఉండాలి, మన బొమ్మ ఇలా ఉండాలి. ఇప్పుడు మీకు ఆ బొమ్మ చిన్న చిన్న అమ్మాయి బొమ్మ ఉంది అక్కడ, ఆ చిన్న అమ్మాయి బొమ్మ ఉందంటే మీ మనసులో ముందు ఉండాలి ఆ పిక్చరు. ఈ చిన్న అమ్మాయి ఇలా ఉంది, ఇలా ముక్కు ఎలా ఉంది, కళ్ళు ఎలా ఉన్నాయి అంది. ఆ మనసులో మీరు ఎప్పుడైతే పిక్చరైజ్ చేస్తారో ఆ బొమ్మ మీకు చక్కగా గీయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీ లక్ష్యం ఏదైనా ఉంటుంది, ఇంజనీరింగ్ కావాలో, డాక్టర్ కావాలనో, లేకపోతే ఇంకోటి కావాలనో, ఆ లక్ష్యం వైపు పయనించాలంటే ఫస్ట్ ఏముండాలి? మీకు మనసు స్థిరంగా ఉండాలి. మనసు స్థిరంగా ఉంటే మీ చెయ్యి ఆటోమేటిక్గా ఆ బొమ్మను చక్కగా గీయగలుగుతుంది. మరి జస్టిస్ గారు ఇప్పటి కాదు, 20 ఏళ్ళ నుంచి 25 సంవత్సరాల నుంచి బాగా పరిచయం మాకు. ఈ 20 ఏళ్ళలో ఎంతో మందికి తన విద్యను అందించారు. మరి దానాలు అన్నింటికల్లా గొప్పదానం ఏంటి?
విద్యాదానం. మీరు ధనాన్ని దానం చేస్తే ఒక నెలకు 10 రోజులకు మర్చిపోతారు. అన్నదానం చేస్తే తిన్న మరుక్షణమే ఆ పూట మర్చిపోతారు. కానీ విద్యాదానం చేస్తే కలకాలం వాళ్ళు ఉన్నతకాలం, భూమి మీద ఉన్నతకాలం గుర్తుంచుకుంటారు. కాబట్టి మరి ఎంతోమంది చిన్నారులకి విద్యాదానాన్ని అందిస్తున్న జస్టిస్ గారికి అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you for all.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన చిన్నారులందరికీ ఆశీస్సులు అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు చెప్పే కదా మళ్ళీ రిపీట్ అవసరం లేదు. మరి యూటీఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ మంచి కార్యక్రమానికి మీ అందరూ వచ్చి మీ భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా ఈ చిత్రకళని అందరినీ నేర్చుకోమని చెప్పేసి తెలియజేస్తున్నా. అలాగే యూటీఎఫ్ అంటే ఓన్లీ ఉపాధ్యాయులకు మాత్రమే కాదు, విద్యార్థులకు ఉపయోగపడే కార్యక్రమాలు అలాగే సమాజానికి ఉపయోగపడే ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఇదే ప్లేస్లో ప్రతి సంవత్సరము పాలిటెక్నిక్ ఏపీఆర్జేసీ కోచింగ్లు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఇందాక ప్రతి సంవత్సరము పాలిటెక్నిక్ ఏపీఆర్జేసీ 10th class అయిపోయిన వాళ్ళకి నెల రోజుల పాటు మేమే ఫ్రీగా మెటీరియల్ ఇస్తూ వాళ్ళకి మంచి శిక్షణనిచ్చి వాళ్ళకి అప్లికేషన్ పెట్టే దగ్గర నుంచి వాళ్ళు సీటు సంపాదించుకొని సీట్ అలాట్ చేసి దాకా వాళ్ళని ప్రోత్సహిస్తూ వెన్నంటి ఆన్లైన్ వర్క్ అంతా మేమే చేసి ఎంతోమంది పాలిటెక్నిక్ ఏపీఆర్జేసీ సెలెక్ట్ అయ్యి గత 3 సంవత్సరాల నుంచి మంచి కోర్సులు చదవటం జరుగుతుంది. ఈ తర్వాత జరిగే కార్యక్రమాల్లో, తర్వాత జరిగే శిక్షణ కార్యక్రమాలు పాలిటెక్నిక్ క్లాసుల్లో ప్రీవియస్లో మా దగ్గర శిక్షణ పొందిన విద్యార్థులు వచ్చి ఇక్కడ క్లాసులు చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు కూడా చక్కగా ఈ కళని నేర్చుకొని భవిష్యత్తులో మీరు మిగతా పిల్లలకు కూడా ఆదర్శంగా నిలుస్తూ మిగతా పిల్లలను కూడా ప్రోత్సహిస్తూ మంచి విద్యను ఆర్జించాలని చెప్పి యూటీఎఫ్ తరఫున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you sir.
వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలు, మిత్రులకి అందరికీ కూడా మరి అందరికీ ధన్యవాదాలు, పిల్లలకి శుభాశీస్సులు. మరి ఈరోజు ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం మనకు తెలిసిందే. మరి పిల్లలందరికీ కూడా వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్స్ని బయటికి తీసి ఇంకా నైపుణ్యాన్ని ఇంకా పెంపొందించాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతో మరి అంతర్జాతీయంగా పేరున్నటువంటి జస్టిస్ గారు మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి మీరందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని ఇంకా మీకున్నటువంటి ఆ స్కిల్స్ని ఇంకా తుది మెరుగులు దిద్దుకొని ఇంకా మంచిగా మరి ప్రావీణ్యం సంపాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మనం చిన్నప్పుడు ఏవైతే నేర్చుకుంటామో ఆ నైపుణ్యాలు అనేటువంటివి మనం పెద్ద కూడా ఇంకా మరి డెవలప్ ఉంటాయి. వాటిని మన నెక్స్ట్ జనరేషన్ కూడా అందించేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు మరి చిత్రకళ అనేటువంటిది మీ అందరికీ తెలిసిందే.
మరి దాన్ని నేర్చుకోవడం ద్వారా మరి అంతర్జాతీయ స్థాయిలో కూడా మనం గుర్తింపు తెచ్చుకోవచ్చు. మరి ఇది మీకు చాలా ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేస్తూ, మీరు మనస్ఫూర్తిగా మనం ఇక్కడ దేనికైతే వచ్చామో దానిని గుర్తుంచుకొని ఈ ఆర్ట్ని నేర్చుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
ఉంది. చిన్నపిల్లలకి మీ అందరికీ హృదయపూర్వకంగా ఆశీస్సులు తెలియపరుస్తూ ఉన్నాను. పేరెంట్స్కి కూడా మీకు మీ పిల్లల్ని తీసుకొచ్చి బాగా నేర్పించడానికి ప్రోత్సహించే పేరెంట్స్ అందరికీ కూడా నమస్కారాలండి. నేను ఈ మధ్య కాలంలోనే జస్టాన్ గారి దగ్గర శిష్యుడిగా జాయిన్ అయ్యాను. నేను కూడా చిన్నప్పటి నుంచి బొమ్మలు గీస్తూ ఉన్నాను, కానీ నాకు అంత ఈ పెయింట్లో వేసే అంత ఇది రాలేదు. అన్న దగ్గర చేరిన తర్వాత నేర్చుకునేటప్పుడు మనము ఎవరమైనా పెయింట్ ఎలాగా రెండు కలర్స్ తీసుకొని అది కలుపుకొని మనం వేస్తాం బొమ్మని. కానీ అన్నం చూసినప్పుడు నాకు ఆశ్చర్యం ఏం కలిగిందంటే, రెండు జట్లు ఒకే బ్రష్ అలా పెట్టేసేసి అక్కడ మెల్ట్ చేస్తారన్న. ఇది చాలా అద్భుతమైన పెయింట్ వేస్తాడు ఆయన. సరే పిల్లలారా, మీరు మంచి టీచర్ ఆయన దొరికినందుకు మనకి వినుకొండలో మనకి అందుబాటులో ఉన్నారు. నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డులు పొందారు ఆయన. అటువంటి ఆయన దగ్గర శిష్యులుగా చేరినందుకు మేము కూడా చాలా బాగా ఫీల్ అవుతున్నాము. ఇంకా నేనే కాదు, చాలామంది ఉన్నారు మాలాంటి వాళ్ళు. మీరందరూ ఏకాగ్రత కలిగి ఒకసారి ఆలకించండి, నా వైపు చూడండి అమ్మా, నా వైపు చూడండి. ఏకాగ్రత కలిగి, ఏకాగ్రత అంటే ఏం చెబుతున్నామో, మేమేం చెప్తున్నామో, మీరేం నేర్చుకోవడానికి వచ్చారు, దాన్ని మనసులో పెట్టుకొని ఇక్కడ మీరు మీ ఫోకస్ అంతా ఇక్కడ ఉంటే ఏమవుద్దంటే ఆ బొమ్మ ఎలా గీస్తున్నారు, ఎలా నేర్చుకోవాలి, ఏం చెప్తున్నారు, టీచింగ్ వింటేనే మీకు అర్థమవుద్ది, లేకపోతే అర్థం కాదు. మీరు ప్రాక్టికల్గా చేసేటప్పుడు ఒక రకంగా ఉంటుంది, వినేటప్పుడు విని చేస్తే బాగా మీకు అర్థమవుద్ది. కాబట్టి మీరు అందరూ మనసు దగ్గర పెట్టుకొని ప్రశాంతంగా.